వరంగల్ శాసనసభ నియోజకవర్గ ఎనిమిది మండలాల ముఖ్య నాయకులు వివిధ గ్రామాలలో పార్టీ జెండాను మోస్తూ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తూ వచ్చిన మిత్రులందరికీ మీ అభిమాన నాయకుడు తిరుపతి రెడ్డి గారికి అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రెడ్డి గారికి మహబూబ్ నగర్ పార్లమెంటు ఇన్ఛార్జిగా ఏఐసిసి కార్యదర్శిగా మహారాష్ట్రకు ఇన్ఛార్జిగా అత్యంత కీలక బాధ్యతలు మోస్తున్న మిత్రుడు సంపత్ కుమార్ గారికి ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మిత్రులారా మీకందరికీ తెలుసు మనకందరికీ తెలుసు కొడంగల్ శాసనసభ నియోజకవర్గం అంటే అక్కడెక్కడో మూల కిసిరేసినట్టు కర్ణాటక సరిహద్దుల్లో ఉండి సగం మంది కన్నడ మాట్లాడి సగం మంది తెలుగు మాట్లాడతారు వాళ్లకు జొన్న రొట్టెలు కందిపప్పు తప్ప ఇంకేం తెలియదు అని చెప్పి మిగతా అందరూ మాట్లాడుకుంటున్న సందర్భంలో ఈ కొడంగల్ శాసనసభ నియోజకవర్గం నుంచి అరవై ఏళ్ళ కింద అచ్యుతారెడ్డి గారు గెలిచి రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేసింది మళ్ళీ అరవై ఏళ్ళ ఎన్నడు కూడా కొడంగల్ శాసనసభ నియోజకవర్గం నుంచి ఎన్నిసార్లు పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన నందారం వెంకటయ్య గారు గెలిచిన మన నియోజకవర్గానికి ఎప్పుడు కూడా ఓ మంత్రి పదవి కానీ ఓ చైర్మన్ పదవి కానీ మనకి ఎన్నడూ రాలే అరవై ఏళ్ళ తర్వాత మీ అభిమానంతో మీరు కష్టపడి మీ రెక్కల కష్టంతో కేవలం నామినేషన్ కు నేను వస్తే తిరుపతి రెడ్డి గారి నాయకత్వంలో మీరే కష్టపడి ప్రతి బూత్లో మీరే సైనికులుగా మీరే రేవంత్ రెడ్డిగా ముప్పై మూడు వేల మెజార్టీతో మీరు ఈ కొడంగల్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తే శ్రీమతి సోనియా గాంధీ గారు ఒక మంచి ఆలోచనతో అత్యంత వెనుకబడ్డ కొడంగల్ శాసనసభ నియోజకవర్గం నుంచి తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా ఈ రోజు మనకు అవకాశం ఇచ్చింది నిజాం నవాబుల నుంచి విముక్తి కలిగిన తర్వాత మొట్టమొదటి హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మన మహబూబ్ నగర్ జిల్లా నుంచో బూర్గుల రామకృష్ణారావు గారు ఉన్నారు డెబ్బై ఐదు సంవత్సరాలు మళ్ళీ ఎప్పుడు మన పాత ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు అవకాశం రాలే మేధావులు గొప్ప గొప్ప నాయకులు ఈ ప్రాంతం నుంచి ఉన్నా ఎవరికి కూడా అట్లాంటి అవకాశం రాలే కానీ అదృష్టం కొద్దీ మీ కష్టం ఫలించి మీ ఆలోచనల మేరకు సీమ సోనియా గాంధీ గారి రోజు మల్లికార్జున్ ఖర్గే గారు మన కూతవేటు దూరంలోనే ఉండే మల్లికార్జున్ ఖర్గే గారు రోజు కొడంగల్ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందంటే ఇంతకంటే గొప్ప పదవి ఇవ్వడానికి మీ రాష్ట్రం ఏం మరి ఇంత గొప్ప పదవి ఇస్తే ఇంత మంచి అవకాశం వస్తే వచ్చిన ఎంబడో మూడు నెలలు తిరుగుతుంది ఈ కొడంగల్ శాసనసభ నియోజకవర్గానికి చదువుకోవడానికి పడి లేదు అని అందరు ఎక్కిరిస్తుంటే అందరి ముఖం మీద సప్పరిచ్చినట్టు మనం మెడికల్ కాలేజ్ తెచ్చుకున్నాం ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నాం వెటర్నరీ కాలేజ్ తెచ్చుకున్నాం ఆడబిడ్డలకు మహిళా డిగ్రీ కాలేజ్ తెచ్చుకున్నాం మనం బొమ్మరాస్పేట్ కు దౌలతాబాద్ కు జూనియర్ కాలేజీలు తెచ్చుకున్నాం అదేవిధంగా ఆడపిల్లలు చదువుకోవడానికి నర్సింగ్ కాలేజీ తెచ్చుకున్నాం ఇవాళ ఇన్ని కాలేజీలు మన కొడంగల్ శాసనసభ నియోజకవర్గానికి తెచ్చుకున్నాం ఇవాళ హైదరాబాద్ నగరంలో ఉండే మెడికల్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ వెటర్నరీ కాలేజ్ నర్సింగ్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ జూనియర్ కాలేజీలు హైదరాబాద్ నగరంలో డిస్టిక్ కేంద్రాలలో లేని కాలేజీలను ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన మనకు అవకాశం తెచ్చుకున్నాం కొన్ని వందల కోట్ల రూపాయలతోని ఉన్న తండ్రికి అన్నిటికీ మనం రోడ్లు తెచ్చుకున్నాం ఇదే కాదు మనం ఎప్పుడూ ఎడారిగా ఉండి ఎండిపోయి మనకు పంటలు రాక కరువుతో మన ప్రాంత ప్రజలు కల్తీ కళ్ళుకు బానిసలై ఆత్మహత్యలు చేసుకుంటుంటే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని లక్ష ఎకరాలకు నీళ్ళు ఒక్క కొడంగల్ నియోజకవర్గానికి ఇచ్చే విధంగా ఇవాళ నాలుగు వేల కోట్ల రూపాయలతో మనం కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని మనం తెచ్చుకున్నాం ఇవాళ మెడికల్ కాలేజు ఇంజనీరింగ్ కాలేజ్ వెటర్నరీ కాలేజు నర్సింగ్ కాలేజు డిగ్రీ కాలేజీ జూనియర్ కాలేజీలు నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంతో పాటు కృష్ణా వికారాబాద్ రైల్వే లైను అదే కొడంగల్ లో సిమెంట్ ఫ్యాక్టరీలు తెచ్చుకోవాలని మన ప్రయత్నం చేస్తుంటే కొంతమంది వచ్చి ఎట్లయినా కొడంగల్ లో కాంగ్రెస్ పార్టీని పడేయాలి కాంగ్రెస్ పార్టీని ఓడించాలి అని ప్రాంతంలో తిరుగుతున్నది నేను అడుగుతున్న కొడంగల్ నియోజకవర్గ యువకులను ఇక్కడున్న ఉన్న పెద్దల్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా ఎందుకు కొడంగల్ లో రేవంత్ రెడ్డిని కింద పడేయాలి మెడికల్ కాలేజ్ తెచ్చినందుకు కింద పడేయాల ఇంజనీరింగ్ కాలేజ్ కింద కిందనా వెటర్నరీ కాలేజ్ తెచ్చుకున్నందుకు కింద పడేయాలనా అదే విధంగా నర్సింగ్ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాల డిగ్రీ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాలన్నా జూనియర్ కాలేజీలు తెచ్చుకున్నందుకు కింద పడేయాల కరువు ప్రాంతంగా ఉన్న ఈ కొడంగల్ ప్రాంతానికి నాలుగు వేల కోట్ల రూపాయలతోని నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని తెచ్చుకొని ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తున్నందుకు రేవంత్ రెడ్డిని కింద పడేయాల ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అపారమైన సున్నపు కన్నులు ఉంటే ఆ సున్నపు కన్నులతోని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి తెచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి అనుమతులు తెస్తున్నందుకు రేవంత్ రెడ్డిని కింద పడేయాల దేనికోసం కింద పడేయాలని నేను అడుగుతున్నా డెబ్బై ఐదేళ్ళు మీరు ఎవరేం చేయలేదు డెబ్బై ఐదేళ్ళు మన కష్టాలు మమ్మల్ని ఎవరు పట్టించుకోలే ఇవాళ అన్నమ్మ బయలుదేరింది నేను బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాని మంచిదే అమ్మా కాంగ్రెస్ ఉన్నప్పుడు మంత్రి పదవులు అనుభవిస్తుంది కాంగ్రెస్ వచ్చి నేను ఎమ్మెల్యే చేసి మంత్రిని చేస్తే మంత్రి పదవి అనుభవించి ఇవాళ కార్యకర్త గుండెల మీద బీజేపీలోకి పోయినాం బీజేపీలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ఏమైనా జాతీయ ప్రాజెక్టు తీసుకో ఈ జిల్లాకు సాగునీ అవసరమో మీకు తెలుసు నరేంద్ర మోడీ పదేళ్ళు ప్రధానమంత్రి ఉంటే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు తేలేదు కానీ నువ్వు భారతీయ జనతా పార్టీలో జాతీయ ఉపాధ్యక్షురాలు పదవి తెచ్చుకున్నావు దాని నీకు లాభమైంది నీ కుటుంబానికి లాభమైంది తప్ప మా పాలమూరు జిల్లాకి ఏమన్నా ప్రయోజనం ఉందా అని నేను అడుగుతున్నా ఇవాళ భరసింహారెడ్డి అరణమ్మ ఎట్లన్నా చేసే కూళంగా తుట్టి చేయాలి తూటు వడవాలి అప్పుడే రేవంత్ రెడ్డి ఇజ్జ తీయాలని ఇలా కంకణం కట్టుకొని ఇట్లకెళ్ళ చీకట్ల చీకట్లు తిరుగుతున్నాడు ఆడోకడు ఈడోగడు ఉంటాడు అయితేనే ఉంటారు ఏ ఊర్లైనా అందరు మంచోళ్ళు ఉంటారా ఎవడో తల మాసిన వాడు ఉంటాడు ఎవడో ఒకడు ఎంగిల్మెత్తుల కాశపాడేటోడు ఉంటాడు అట్లాంటి వాళ్ళు కొంతమంది వాళ్ళ చుట్టుతా చేరి వాళ్ళందరూ కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఇవాళ మన ప్రాంత అభివృద్ధి మనం అందరం కలిసికట్టుగా ఉండి రాజకీయాలకు అతీతంగా కొడంగల్ నియోజకవర్గం నుంచి యాభై వేల మెజార్టీ ఇచ్చి పాలమూరు పార్లమెంట్ సభ్యుడిగా రెడ్డిని గెలిపిస్తే మీ సిపాయిగా ఢిల్లీలో ఉండి పాలమూరు రంగారెడ్డి పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా దేవడానికి అవసరమైతే ప్రధానమంత్రులతో కొట్లాడతాడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి పాలమూరు జిల్లాను అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాడు అట్లాంటి అవకాశాన్ని జాగ్రత్త వాళ్ళో వీళ్ళో చెప్పినట్టు మనం నష్టపోదామా అదే విధంగా కాంగ్రెస్ ను వాళ్ళు కూడా నేను అడుగుతున్నా ఎందుకు కాంగ్రెస్ ను బిద్దల కార్తీసులో ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేసిన కూడగొట్టాల పేదలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయలు ఏ దవకా పోయినా అప్పో పోయినా యశోద పోయినా కామినేని పోయినా భాజా నడుచుకుంటా పది లక్షల రూపాయలు వైద్యం అందించినందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఇవాళ ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకే ఉచితంగా సిలిండర్ ఇస్తున్నందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాల ప్రతి పేదవాడికి రెండు వందల యూనిట్లు ఇంటికి ఉచితంగా కరెంట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీని ఒడగొట్టానా ప్రతి పేదవాడికి అల్ల ఇళ్ళ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఊరూరా ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చినాం అడిగిన వాళ్ళకి ఇచ్చినాం అడగడోళ్ళకు కూడా ఇచ్చిన నువ్వు కట్టుకోవా మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో కాలం ఎట్లు వస్తుందో నీ పిల్లగానికి పెళ్లి అయితే కష్టం అయితే పిల్లగానికి కూడా కట్టుకోవాలి తండ్రి కొడుకు కూడా మా ఇలా ఇరవై ఐదు లక్షలు ఇద్దర ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది పది కేసీఆర్ అధికారంలో ఉన్నాడు ఈ కొడంగల్ మొత్తంలో ఏ ఊర్లోనైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా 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 మరి ఏ పేదోడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా సన్నాజులు ఇవాళ మళ్ళీ వచ్చి రేవంత్ రెడ్డిని ఒడగొట్టాలే రేవంత్ రెడ్డిని మడగొట్టాలే ఈ కుతంత్రాలు ఏందని నేను అడుగుతున్నా ఇదే కాదు నియామకాల కోసమే ఉద్యోగం జరిగి పన్నెండు వందల మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది మీ అభిమానంతో గెలిచి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నేను ముఖ్యమంత్రి మూడు నెలల ముప్పై వేల ఉద్యోగాలు ఎల్బీ స్టేడియం లో నిరుద్యోగ యువకులకు ముప్పై వేల ఉద్యోగాలు నియామక పత్రాలు లెక్క పెట్టి తలలు లెక్క పెట్టి ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ముప్పై వేల మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చినందుకు ఓడగొట్టాల బీసీ జనాభా ఎంత లెక్కలు తర్వాత అరవై ఏళ్ళ నుంచి బీసీలు మాట్లాడుతుంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల జనాభా మొత్తం లెక్క కట్టుంది లెక్క ప్రకారం వాళ్ళకు నిధులు ఇవ్వాలి నియామకాలు చేపట్టాలని బీసీబీ జనాభా లెక్కలు కట్టమని ఆదేశాలు ఇచ్చి జీవోలు ఇచ్చి నిధులు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి కాంగ్రెస్ని పడగొట్టాల దేని కోసం పడగొట్టాలే దేని కోసం ఓడగొట్టాలి మీరు ఆలోచన చేయండి మిత్రులారు ఇవాళ ఎవరికన్నా ఓటేస్తే కాంగ్రెస్ కు సుక్క నీరు వస్తుందా కా కొడంగల్లో ఉండే తండాలకు రోడ్లు వస్తాయా వీడుండే చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా ఇవాళ వారు చెప్పిన్నాను వీడు చెప్పిన్నాను మతం పేరు మీదనో భాష పేరు మీదనో పంచాయతీలు పెట్టి కలిసిమెలిసి ఉండే కోచ్కేనో ఇవాళ పంచాయతీలు పెట్టి కట్టుకు వచ్చారు ఎన్నడన్నా కోసుకెళ్ళి ఉన్నాడని కొట్లాడుకున్నావా నామకు వాళ్ళు వచ్చి పండుగ మనం పోతుంది ఎన్నడన్నా మన మధ్యలో పంచాయతీ ఉందా గట్టు కాదా ఉందా లేకపోతే ఆస్తిత కాదా ఉందా కానీ ఇవాళ ఓట్ల కోసం మళ్ళీ పంచాయతీలు పెట్టాలని కొంతమంది బయలుదేరింది ఇది మన ప్రాంతానికే మంచిది కాదు మిత్రుల ఆలోచన చేయండి కొడంగా అంటే ప్రశాంతం ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరి పార్టీకి వాళ్ళకి చేసుకుంటాం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరు పని వాళ్ళు చేసుకుంటాం ఎవరి దగ్గరికి ఎవరు పోయింది ఎవరి మీద ఎవరు కేసులు పెట్టుకుంటాం ఇవాళ అక్రమ కేసులు పెట్టుకునే పరిస్థితి జుట్లు పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితి ఇవాళ కొంతమంది కల్పిస్తున్నారు అందుకే మిత్రులారా ఈ కొడంగల్లో ఈ ఐదేళ్ళు నేను ఒక్కటే మాట చెప్పదే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఇక్కడ ఉన్న యువకులందరికీ ఈ ఐదేళ్ళు రాజకీయాలకు ఈ ఐదేళ్ళు ఎవరి గురించి ఎవడు భ్రమలు కల్పిస్తే భ్రమలు పడకండి పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్నాను నరేంద్ర మోడీ మళ్ళా మూడోసారి ఒకటి వస్తే చంద్రమండీ రాజవుతాడా అవుతాడా పదేళ్ళు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ మనకి ఏమన్నా ఇచ్చిందా ఐదేళ్ల నుంచి జాతీయ ఉపాధ్యక్షురాలు అర్ణమేమన్నా తెచ్చిందా కొత్తగా ఏం చేస్తారు మనకు అవకాశం వచ్చింది ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కోజ్గి లక్ష మందితో సభ పెట్టి రాష్ట్రంలో ఉన్న మంత్రులందరినీ కూడా కోజ్గి రప్పించి శిలా పలకాలేసి ఇలా అభివృద్ధి పనులు చేపట్టమా లేదా ఊ రోడ్డు సందు సందు రోడ్లేసే బాధ్యత మనం తీసుకున్నాం మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఎంబడే పేదోళ్ళకి ఇచ్చడానికి ఇలా జీవో ఇచ్చిన నాలుగు లక్షల యాభై వేల ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోనికే ఇలా ఇచ్చిన మాట వాస్తవం మేద ఒక్క కొడంగల్ని నలభై కోట్ల రూపాయలకు సీసీ రోడ్లు ఇచ్చినాం డబల్ రోడ్లు ఇచ్చినాం ప్రతి తండ్రి రోడ్లు ఇచ్చినాం దాదాపుగా ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు వంద రోజుల్లో కొడంగల్లో రోడ్ల కోసం ఇచ్చిన మాట వాస్తవం కదా మళ్ళా వందేళ్ళైనా ఇన్ని నిధులు ఎవడన్నది ఇస్తాడా ఇలా కేవలం ఓడిచ్చుర్రీ ఎట్లనే వేసి రేవంత్ రెడ్డి పర్పస్ తగ్గించాలంటే కొడంగల మెజార్టీ దగ్గాలే లేకపోతే రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలే దొంగ దెబ్బ తీయాలని ఎనకంగా ఎనకంగా గూడిపుటాని చేస్తున్నారు ఇది రేవంత్ రెడ్డిని దెబ్బతీయడం కాదు కొడంగల్ ప్రతిష్ట దెబ్బతీయడం కొడంగల్ అభివృద్ధిని దెబ్బతీయడం కొడంగల్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం కొడంగల్ కు జరిగే భవిష్యత్తులో జరగపోయే అభివృద్ధిని అడ్డుకోవడము ఒకవేళ ఏదైనా తప్పిదం జరుగుతే కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా పోది కొడంగల్ లో వచ్చే సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా పోతే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఆగిపోద్ది పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు రాకుండా పోది ఇవన్నీ నష్టాలు జరుగుతాయి మిత్రులరా అందుకే వీరికి ప్రతి కార్యకర్తకు నేను ఎక్కడున్నా నా గుండె చప్పుడు కొడంగలే నేను ఏ స్థాయికి చాలా మంది ఓడిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి మళ్ళా రాడు పట్ట చూసుకుంటాడు ఎల్పి నగర్ పోటీ చేస్తాడని మా మిత్రులు మా మీడియా మిత్రులు సార్ ఎల్పి నగర్ పోతాడు సార్ శారోతాడన్నా పోయినా మళ్ళా మీ దగ్గరికి వచ్చినా కదా అవునా కదా మళ్ళీ మీ దగ్గరికి వచ్చిన మీరే మీరే మళ్ళా బుణాల మీద మోసం మీరే గెలిపించారు అందుకే నేను మాట ఇస్తున్నా ఈ కొడంగల్ మొత్తం దేశంలో ఆదర్శవంతమైన నియోజకవర్గంగా అభివృద్ధి చేసి ఇక్కడ ఫ్యాక్టరీలు తెచ్చి ఇక్కడ నిరుద్యోగుల ఉద్యోగాలు ఇచ్చి అభివృద్ధి అంటే కొడంగల్ నాకు ఉండాలి కార్యకర్తలు అంటే కొడంగల్ కార్యకర్తలను చూసి దేశమంతా నేర్చుకోవాలనే విధంగా ఇవాళ ప్రయత్నం చేస్తున్నాం నేను మిమ్మల్ని అందరినీ వీళ్ళందరూ రూమ్లా ఉమ్మరిస్తుంది పెడుతుంది అని అనుకుంటున్నాను నేను అనుకున్న చాలా రోజులకు మా వాళ్ళు మా కుటుంబ సభ్యులు అందరినీ గంటల కొద్ది కూర్చొని అందరితో కలిసి మాట్లాడినా ఇన్ని రోజులు నాకు సరిగ్గా నిద్ర పట్టలే ఇవాళ రాత్రికి కంటిన్యూ నాకు నిద్ర పట్టలేదు ఎందుకంటే నా కోసం కష్టపడ్డ వాళ్ళు నేను కలుసుకున్నా సంతోషం నాకుంది అందుకే ఎన్ని గంటలైనా ఎంతసేపు అయినా ఎవరు ఏది చెప్పినా నాతో కొట్లాడే స్వతంత్రం మీకుంది నాతో పట్టుబడి పని చేయించుకునే అధికారం మీకుంది ఎందుకంటే మీరందరం వస్తున్న నేను మీ కష్టంతోనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా రాష్ట్రానికి కొడంగల్ నాయకత్వం వహిస్తుంది మిత్రులారా ఇలా ఏది ఉన్నా నేను ఇలా కూచుంటే ఎవరు బీబాం తీసుకోవాలన్నా కొడంగల్ రావాల్సింది కదా ఎందుకంటే నేను చెప్పిన నూట పంతొమ్మిది నియోజకవర్గాల వాళ్ళు కొడంగల్ లో కొండరెడ్డి పల్లిలో కూడా వచ్చి బీఫార్మ్ తీసుకుపోతారు గౌరవం ఇవాళ కూడా చెప్తున్నా పదిహేడు పార్లమెంట్ ఎంపీలు మనం కొడంగల్ ఇట్లా కూర్చుని తీసుకొచ్చి బీఫామ్ తీసుకొని పోవాలి ఇంత గౌరవం మనకి ఇచ్చినట్టే కదా సోనియామ్మ ఇవాళ మన గౌరవాన్ని తగ్గించడానికి కుట్రలు జరుగుతున్నాయి మనల్ని దెబ్బతీయడానికి పన్నాగాలు పండుతున్నారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి ఎవరేమి ఇన్నేళ్ళు చూసి అరణమ్మ మంత్రులు ఉన్నప్పుడు చూసారు టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చూసారు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా చూసి పదేళ్ళ పది పైసలు కూడా మనకి ఇయ్యలేదు మనం సచనమా బతికిన మనల్ని అడగలేదు వంద రోజుల్లో సోనియమ్మ ఇందురమ్మ రాజ్యం వస్తే సోని అమ్మ నాయకత్వంలో కొడంగల్కు ఐదు వేల కోట్ల రూపాయల అభివృద్ధికి వచ్చినాయి ఇవాళ అన్ని కాలేజీలు వచ్చినాయి అన్ని ఫ్యాక్టరీలు వస్తున్నాయి అన్ని కొడంగల్కు శుభ సూచకం ఇవాళ మీటింగ్ వచ్చిన వాళ్ళు రానోళ్ళకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఎన్నికల్లో కొడంగల్ అసెంబ్లీ నుంచి పార్లమెంట్ కు యాభై వేల మెజార్టీ ఇచ్చి ఎవరి కుట్రలు కుతంత్రాలు కొడంగల్ ప్రజలు సహించారు తిప్పి కొడతారని ఇవాళ మనందరం కూడా ప్రతిన నూనాల్సిన అవసరం ఉన్నది మీరందరూ యాభై వేల మెజార్టీ ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నారు కదా మా మీడియా సోదరులు కూడా చెప్పాలి ఎందుకంటే ఇది మన ప్రాంతం మీరు కూడా ఇక్కడ బిడ్డలు ఈయన జరిగే ప్రతి అభివృద్ధి మీకు కూడా వస్తుంది మీ తల్లిదండ్రులు కష్టపడి ఈ ప్రాంతంలో కష్టాలు చూసిండ్రు ఇవాళ మన కష్టాలు తీరే సమయం వచ్చింది మీ అందరు సహకారం ఉండాల్సిందిగా కోరుకుంటూ అందరి సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది రాష్ట్రానికి నాయకత్వం వహించమని సోనియమ్మ మల్లికార్జున మల్లికార్జున్ ఖర్గే గారు నాకు ఆదేశాలు ఇచ్చిండ్రు ఎక్కడున్నా కూడా నా గుండె చప్పుడు కొడంగలే అని చెప్పి మళ్ళొకసారి మీ అందరు తెలియజేస్తూ